రైతుల వివరాలను సవరణ స్పీడ్ను చేయండి. సో ఆధార్లో తప్పులు కారణంగానే రైతు రుణమాఫీ జరగలే. సో మంత్రి తుమ్మల గారు. సో రైతు రుణమాఫీ సంబంధించిన రైతు రుణమాఫీ కాని రైతులకు సర్వే ప్రారంభం. అలాగే మనకైతే రైతు బంధుకు సంబంధించిన రైతు రుణమాఫీ సంబంధించిన ఇవాల్టి నుంచి గ్రామాల్లో సర్వే, అలాగే రైతు రుణమాఫీ ఇప్పటిదాకా కాని వాళ్ళకి రైతు రుణమాఫీ చేస్తున్నట్లయితే ప్రభుత్వం నుంచి కీలక ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మీ ముందుకు వచ్చి ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో అలాగే ఏదైతే రైతు భరోసాకు సంబంధించిన మనకైతే రైతు భరోసా డబ్బులు కూడా ఎప్పుడు అన్న దానిపై చాలామంది రైతులు అనేది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో రైతు భరోసా డబ్బులు కూడా ఎప్పటి నుంచి అందిస్తున్నారో రైతన్నల ఖాతాల్లోకి, ఏదైతే పెట్టుబడుల సాయం కింద మనకైతే వానాకాలం సీజన్ అయిపోతున్నప్పటికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త వచ్చి ఎనిమిది నెలలు అయిపోయినప్పటికీ ఇప్పటివరకు రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున. సో మళ్ళీ అలాగే ఏదైతే రైతు రుణమాఫీ సంబంధించిన ప్రారంభించిన రైతు రుణమాఫీ కూడా చాలామందికి సగంలోనే రైతు రుణమాఫీ కూడా ఆగిపోవడం అయితే జరిగింది. సో ఏదైతే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఏదైతే రైతు రుణమాఫీ సెప్టెంబర్ పదిహేను లోపు మొదటిగా ఎన్ని జిల్లాల వారికి రుణమాఫీ కాని వారికి కాని వారికి మొదటిగా ఎన్ని జిల్లాల వారికి రుణమాఫీ డబ్బులు అనేది అందించబోతున్నారో, సో అలాగే రైతు భరోసా డబ్బులు అనేది అందించబోతున్నారు దానిపై కీలక అప్డేట్ విషయాలను అయితే న్యూస్ పేపర్లో అయితే రావడం అయితే జరిగింది, న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో దీనిపైన అయితే మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. దాని అప్డేట్ అనేది ఏంటనేది, ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది మీ చేతిలోకి రావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేయించుకోవాలి, అలాగే ఎటువంటి అధికారులను కలిసి ఈ పత్రాలను మనకైతే అధికారుల దగ్గర అప్లికేషన్ పెట్టాలి, మరియు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు పదిహేను ఎకరాలు పద్దెనిమిది ఎకరాలు ఉన్నవారు కూడా పొందాలంటే మనం ఎటువంటి అప్డేట్ చేయించుకోవాలి, ఎటువంటి మనైతే ఎటువంటి సేకరణ పత్రం అయితే చేయించుకోవాలనే దానిపై ఈ వీడియోలను అయితే ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా రైతు భరోసాకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన ఇటువంటి అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైతే నాకు ఖచ్చితంగా అప్డేట్స్ కావాలనుకుంటున్నారో సో అటువంటి వారు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో నాకు ఎటువంటి అప్డేట్స్ రాకున్నా సరే ఓన్లీ నాకైతే ఇన్ఫర్మేషన్ తెలిసినట్టు ఉండాలంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. సో అలాగే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతు భరోసాకు సంబంధించిన పథకం నుంచి అయితే రైతులను అనేది తీసివేయడానికి అయితే ప్రభుత్వం అయితే వేస్ మనకైతే వేట వేయనున్నదైతే చెప్పుకోవచ్చు. సో రైతు భరోసా గురించి మాట్లాడే ముందు మనమైతే రైతు రుణమాఫీకి సంబంధించిన చిన్న ఎటువంటి మిస్టేక్ లేకుండా మరియు ఎటువంటి ఆధార్ కార్డులో బ్యాంక్ అకౌంట్ కానీ పాస్ పట్టా పాస్బుక్ పైన కానీ ఎటువంటి మిస్టేక్ లేకుండా రైతు భరోసా రైతు రుణమాఫీ అనేది ఇప్పటిదాకా జరగలేదు. కారణం ఏంటో తెలుసుకుందాం. సో అలాగే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన మనకైతే ఎవరైతే రైతు రుణమాఫీ జరిగినా మనకైతే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది రుణాలు మళ్ళీ తీసుకోవాలనుకుంటే చేతికి రాని డబ్బులు అనేది పొందాలంటే ఆ డబ్బుల్ని మనమైతే తీసుకోవాలంటే రైతు రుణమాఫీ తొందరగా మీ అకౌంట్లోకి రావాలంటే అలాగే డబ్బులు అనేది తీసుకోవాలంటే ఎటువంటి అప్డేట్ చేయించుకోవాలి ఈ వీడియోలో అయితే చూద్దాం. సో మనకైతే మొదటిగా రైతు రుణమాఫీ సంబంధించిన ఇక్కడనైతే ఇక్కడనైతే చూసినట్టయితే ఏదైతే రైతు రుణమాఫీ ఇవాల్టి నుంచి గ్రామాల్లో సర్వే చేపడుతున్నాం అనేది మనకైతే న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది. సో ఏదైతే రుణమాఫీకి సంబంధించిన ఇవాల్టి నుంచి కుటుంబ సభ్యుల నిర్ధా నిర్ధారణకు ప్రతి జిల్లాలో మండల వ్యవసాయ శాఖ అధికారులు సర్వే చేయనున్నారు. సో మనకి చూసినట్టయితే రుణమాఫీ సంబంధించిన ఎవరికైతే రైతన్నలకు అన్ని అర్హతలు ఉన్నా రుణమాఫీ జరగలేదో సో అటువంటి జిల్లా జిల్లాకి మండ మండలికి ఊరు ఊరికి సర్వేలు సర్వే ద్వారా అధికారులను పంపించి సర్వే చేపిస్తూ మనకైతే ఇంటింటికి వచ్చి ప్రతి జిల్లాలో ప్రతి మండలాల్లో వ్యవసాయ శాఖ అధికారులు సర్వే చేయనున్నారు. సో అలాగే గ్రామాల వారీగా కుటుంబ సభ్యుల వివరాలను నిర్ధారించి వివరాలు నమోదు చేస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. సో తుది ఇది ఇది చేసిన తర్వాత అనంతరం వారికి రుణమాఫీ చేయనున్నారు. సో ఇప్పటి వరకు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ఆధార్ వివరాలను బ్యాంకులకు మనకైతే సరి చేయడానికి ఇవ్వగా నలభై ఒక వేల నాలుగు వందల మంది ఆధార్ వివరాలను సరిచేశారు. ఆగస్టు పదిహేను నాటికి ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ అయితే జరిగిందని అయితే ఈ ఒక ప్రకటనలో అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే ఇప్పటికీ ఒక లక్ష యాభై వేలు మంది ఆధార్ వివరాలను సేకరించారట. సో ఆ బ్యాంకులకు కూడా సరి చేశారంట. మిస్టేక్స్ అయిన పదార్థాలని, మిస్టేక్స్ అయిన మనకైతే ఆ ఇన్ఫర్మేషన్ని సరైన నేమ్ అనేది ఇవ్వగా నలభై యాభై వేల మంది ఆధార్ వివరాలను సేకరించారట, సరి చేశారట. సో అవన్నీ కలుపుకొని ఇప్పటిదాకా ఇరవై రెండు లక్షల మందికి రైతు అన్నలకి రుణమాఫీ జరిగినట్టయితే ఇక్కడ చూపిస్తుంది. కానీ మనకైతే ఇప్పటివరకు రైతు రుణమాఫీ చాలా మందికి అయితే ఇంకానైతే జరగలేదు. ఆ రైతు రుణమాఫీ జరిగినాక రుణాలు తీసుకోవడానికి ఇంకా రైతన్నల చేతిలోకి ఆ డబ్బులు అనేది ఇంకా వరకు అయితే రాలేదు. సో దీని గురించి మనం ఇట్లా మాట్లాడుతున్నట్టయితే ఈ రైతు రుణమాఫీ ఖచ్చితంగా మీ అకౌంట్లోకి రావాలంటే ఖచ్చితంగా మీరైతే బ్యాంకు దగ్గరికి వెళ్ళి అక్కడ బ్యాంక్ అకౌంట్ మేనేజర్ని ఏం పరిస్థితి, డబ్బులు రావాలంటే రుణాలు తీసుకోవాలంటే ఏం చేయాలి అన్న దానిపై ఏం అడగాలంటే మనకైతే ఆధార్ తప్పుల కారణంగానే రుణమాఫీ జరగలేదు. సో ఆధార్లో ఏదైతే ఏదైతే ఫింగర్ ప్రింట్ మరియు పేరైనా మీ ఫా మీ ఫాదర్ నేమ్ అయినా మీ తండ్రి పేరైనా తండ్రి మరియు మీ date of birth, bank account పట్టా పాస్బుక్ పట్టా పాస్బుక్ పైన వాళ్ళ తండ్రుల పేర్లు ఉండడం లేదా ఆధార్ కార్డులో వీళ్ళ పేర్లు ఉండడం, అలాంటి చిన్న చిన్న మిస్టేక్ల వల్లనైతే ఈ ఆధార్ కార్డుల తప్పుల వల్లనైతే రుణమాఫీ సంబంధించిన బ్యాంకుల్లో నుంచి వచ్చిన వివరాల తప్పులు సవరణ స్పీడ్పై చేయాలని అధికారులు అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఆదేశించారు. మనకైతే అధికారులకు ఒక లక్ష మనకైతే ఇరవై నాలుగు రైతుల ఆధార్ వివరాలు తప్పుగా నమోదయ్యాయని, సో ఒక లక్ష మీదనైతే లక్ష యాభై వేలు పైన ఉన్న రైతులందరికైతే ఆధార్ మిస్టేక్ అయితే జరగడం అయితే వీళ్ళైతే గమనించడం అయితే మనకైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో అటువంటి మిస్టేక్స్ అయిన అందరు అందరికీ నలభై ఒక్క వేల మంది రైతుల ఆధార్ వివరాలను సేకరించారట, సరి చేసిరంట. సో ఏదైతే లక్ష మంది రైతన్నలు ఉన్నారో, ఏదైతే ఆధార్ కార్డులో మిస్టేక్ పోయినాయో, సో ఆ లక్ష మేము మందిలో నుండి నలభై ఒక వేల మంది ఇప్పటిదాకా ఆధార్ సరి చేసి వాళ్ళకు రుణమాఫీ జరిగే విధంగా వారికి రుణమాఫీ మరో రెండు రోజులలో రుణమాఫీ జరిపిస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో మిగతా వారందరికీ మనకైతే రెండు ఇరవై రెండు లక్షల మందికి అందరికైతే రుణమాఫీ జరిగినట్టయితే చెప్తుంది. సో ఈ రుణ రుణమాఫీ ప్రక్రియ కూడా మనకైతే సెప్టెంబర్ ఒకటో లోపు ఈ ఆధార్ సవరణ మనకైతే ఏదైతే సర్వే ప్రకారం జరిగినప్పటికీ సరిగా సర్వే అంతా అయిపోయిన అయిపోయినాక ఎవరెవరికి మనకైతే రైతు మనకు సంబంధించిన రైతు రుణమాఫీ జరగనుందో అనేది ఆ అర్హుల లిస్టు తయారు చేసుకొని రానున్న నాలుగైదు రోజులలో అర్హులై ఉన్న రైతులందరికీ, మిస్టేక్స్ పోయిన రైతులందరికీ, ఇప్పటివరకు రుణమాఫీ కాని రైతులందరికీ రుణమాఫీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రైతు భరోసాకు సంబంధించిన ఎన్ని ఎకరాల లోపు మనకైతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున ఇవ్వనున్నట్లయితే ప్రకటించిన విషయం తెలిసిందే. సో ఈ క్రమంలో ప్రజా ప్రజాపాలనలు సేకరించిన మనకైతే ప్రజా అభిప్రాయం సేకరించిన ప్రకారం ఎవరైతే రైతన్నలు పది ఎకరాల లోపు మనకైతే ఎకరాలు ఉంటాయో, ఓన్లీ పది ఎకరాల లోపు ఉన్న వారికే ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఇవ్వడానికైతే ఛాన్స్ ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన మనకైతే రానున్న మూడు రోజులలో దీనిపైన న్యూస్ అనేది రాబోతుంది. సో రైతు భరోసా మనకైతే సెప్టెంబర్ ఒకటి ఒకటో తారీఖు నుంచి ఇస్తున్నామనికైతే ఖచ్చితంగా రానున్న రెండు మూడు రోజులలో న్యూస్ అయితే రాబోతుందని అయితే చెప్పవచ్చు. సరే, సెప్టెంబర్ నుంచి ఈ రైతు భరోసా కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఒకవేళ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు జమ చేయకపోతే రెండు సీజన్లు కలిపి ఒకటే సీజన్లో ఏదైతే రెండు విడతలు ఇస్తారో ఖరీఫ్ సీజన్ సంబంధించిన, వానాకాల సీజన్ సంబంధించిన, మనకైతే ఏదైతే సమ్మర్ సీజన్ సంబంధించిన రెండు విడతల డబ్బులు ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు రెండు విడతలు ఇస్తారో, సో అది ఒకటే విడతలో జమ చేసుకొని మనకైతే పదిహేను వేల రూపాయలు ఒకేసారిగా జమ చేయడానికైతే అవకాశాలు అయితే ఉన్నాయి. సో సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఏడు వేల ఐదు వందలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మరియు సెప్టెంబర్లో ఇవ్వకపోతే ఖచ్చితంగా ఒకటే సీజన్కి ఒకటే విడతలో పదిహేను వేల రూపాయలు రైతన్నల ఖాతాలో మూట కట్టే విధంగా రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు జమ చేయేలాగా ప్రభుత్వం అయితే మనకైతే నిర్ణయిస్తున్నట్టయితే తెలుస్తుంది. సో రైతు భరోసా సంబంధించిన రానున్న రెండు రోజులలో కీలక అప్డేట్స్ అనేవి రాబోతున్నాయి కాబట్టి సో అప్పటి వరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. సో అలాగే మనకి ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ వీడియో షేర్ చేసి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో ముందు ముందు అందిస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.